చీకటి భయాన్ని నేర్పుతుంది, వెలుగు ధైర్యాన్ని పెంచుతుంది. చీకటి వచ్చినప్పుడు మనకు ముందున్న దారి కనిపించదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఒక్కడుగు వెయ్యాలన్న గుండె తడబడుతుంది. అందుకే చీకటి మనకు భయాన్ని నేర్పుతుంది, మన బలహీనతలు చూపిస్తుంది, మన ఒంటరితనాన్ని గుర్తు చేస్తుంది. కానీ గుర్తుంచుకో, చీకటి అనేది శాశ్వతం కాదు. అది వెలుగు విలువ తెలియజేయడానికి వచ్చిన అతిథి మాత్రమే. వెలుగు వచ్చినప్పుడు అదే దారి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అదే మనసు ధైర్యంగా మారుతుంది. అదే అడుగులు స్థిరంగా పడతాయి. వెలుగు మనకి నువ్వు చేయగలవు అని చెప్తుంది. నువ్వు ఒంటరివి కాదు అని నమ్మిస్తుంది. ఇంకొంచెం ముందుకెళ్ళు అని తోడొస్తుంది. చీకటి లేకపోతే వెలుగుకి విలువ ఉండదు. భయం లేకపోతే ధైర్యం అర్థం కాదు. నీ జీవితంలో ఈరోజు చీకటి ఉన్నా భయపడకు. ఇది నీకు ఒక పాఠం, రేపటి వెలుక్కి సిద్ధం చేసే శిక్షణ. ఎందుకంటే చీకటి ఎదుర్కొనేవాడే వెలుగులో నిలబడగలడు. భయాన్ని దాటిన వాడే ధైర్యంతో ముందుకు నడవగలడు. అందుకే గుర్తుపెట్టుకో, చీకటి భయాన్ని నేర్పుతుంది, వెలుగు ధైర్యాన్ని పెంచుతుంది. ఈ కథలో రెండూ అవసరమే. ఒకటిని తయారు చేస్తుంది, మరొకటి నిన్ను గెలిపిస్తుంది.